Hi NEET twenty twenty five aspirants, welcome back to my channel. NEET మంచి ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. తక్కువ మార్కులకి మంచి ర్యాంకులు అంటే భారీగా తగ్గిన NEET కట్ ఆఫ్ అనమాట. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏడు వందల పదిహేను వచ్చినాయి అమ్మ, నాకు గుర్తున్న వరకు అయితే ఏడు వందల పదిహేను వచ్చినాయి ఏడు వందల ఇరవైకి. మరి అప్పుడు కోర్టు కేసులు కూడా అయినాయి. ఈసారి ఏంటంటే మరి ఆరు వందల ఎనభై ఆరు మార్కులకే టాప్ ర్యాంక్, ఎయిరు ఆరు వందల ఎనభై మార్కులకే టాప్ ర్యాంక్ రావటం అయితే జరిగింది. ఇక్కడ NEET ఫలితాలు కూడా రాష్ట్రం నుంచి ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఆరు మంది అర్హత, టాప్ హండ్రెడ్ ర్యాంకుల్లో ఆరుగురు ఏపీ విద్యార్థులు. ఈ ఏడాది ఉత్తరాదికి టాప్ ర్యాంకులు ఆరు వందల ఎనభై ఆరులతో రాజస్థాన్కి చెందిన మహేష్ కుమార్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. రాష్ట్రకు మహేష్ కుమారు, మరి అదేవిధంగా కార్తిక్ రామకిరీటి, ఏపీకి చెందిన కార్తిక్ రామకిరీటి అయితే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసింది. మరి ఈ విధంగా చూస్తే NEET UG ట్వంటీ ట్వంటీ రాష్ట్రం నుంచి ముప్పై ఆరు వేల ఏడు వందల అరవై మంది విధి విద్య అర్హత సాధించారు. టాప్ హండ్రెడ్లో మందిలో ఆరు ర్యాంకులు ఏపీ విద్యార్థులు సొంతం చేసుకున్నారు. జాతీయ స్థాయిలో వైద్య విద్య ప్రవేశాల కోసం నాలుగున నిర్వహించిన NEET యూజీ పరీక్ష ఫలితం నేషనల్ ఎన్టీఏ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా ఇరవై రెండు లక్షల మంది అయితే వచ్చారు. ఈ మంది హాజరైన ప పన్నెండు లక్షల మంది అయితే క్వాలిఫై అయ్యారంటే ఆంధ్రప్రదేశ్లో ఈసారి యాభై తొమ్మిది వేల రెండు వందల పంతొమ్మిది దరఖాస్తు చేసుకోగా యాభై ఏడు వేల మూడు వందల తొమ్మిది వందల ముప్పై నాలుగు పరీక్ష హాజరు. వీరిలో ముప్పై ఆరు వేల ఏడు వందల అర్హత సాధించారు. జాతీయ స్థాయిలో టాప్ హండ్రెడ్లో ఆరుగురు విద్యార్థులు ర్యాంకులు సాధించారు. వీరిలో పంతొమ్మిదో ర్యాంకుతో దర్భా కార్తిక్ కిరీట్ రాష్ట్ర టాపర్గా, ఏపీ టాపర్గా నిలిచాడు. అదేవిధంగా మోహిత్ శ్రీరాము యాభై ఆరో ర్యాంక్. ఇక్కడ చూసినట్టయితే మరి మార్కులు డెబ్బై మూడు మందికి ఆరు వందల ఎనభై ఆరు ఈ రేంజ్లో డెబ్బై మూడు మందికి వచ్చేసినాయి. ఆరు వందల ఒకటి నుంచి ఆరు వందల యాభై మార్కులు ఈ రేంజ్లో పన్నెండు వందల యాభై తొమ్మిది వచ్చినాయి. ఐదు వందల యాభైకి పదివేల ఆరు వందల యాభై ఎనిమిది ఈ రేంజ్లో వచ్చేసినాయి. మరి ఐదు వందల ఒకటి నుంచి ఐదు వందల యాభైకి ముప్పై తొమ్మిది వేల మంది వచ్చినాయి. నాలుగు వందల యాభై ఒకటి నుంచి అంటే ఆల్ ఇండియా లెవెల్లో ఐదు వందలు అరవై తొమ్మిది వేల మందికి వచ్చేసినాయి. నాలుగు వందల యాభై మార్కులు వచ్చిన వాళ్ళు నాలుగు వందల యాభై మార్కులు వచ్చిన వాళ్ళకి మరి ఈసారి ఏపీ మరి ఏపీ తెలంగాణలో కట్ ఆఫ్ నాలుగు వందల యాభై మార్కులుగా ఉండనుంది. మరి ఏపీ తెలంగాణ కానీ కట్ ఆఫ్ నాలుగు వందల యాభై మార్కులు వచ్చిన అందరికీ సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ సారీ నాలుగు వందల యాభై మార్కులు ఈ రేంజ్లో మనకు సీట్స్ నుండి లక్ష ఇరవై వేల మంది ఉండే లక్ష ఇరవై వేల సీట్లు ఉండి మరి నాలుగు వేల నాలుగు వందల ఒకటి నుంచి నాలుగు వందల యాభై మార్కు వచ్చి అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ మూడు వందల యాభై ఒకటి నుంచి నాలుగు వందల నుంచి లక్ష ఐదు వేలు వచ్చినాయి. మూడు వందల యాభై నుంచి వీళ్ళకైతే సీట్స్ వచ్చే కష్టం లేదు. నాలుగు వందలు దాటితే మీరు ఛాన్స్ ఉండొచ్చు ఈసారి. ఈసారి ఏపీ మరి cut off M B B S cut off ఈ విధంగా ఉంటుంది. రెండు వందల యాభై ఒకటి మూడు వందలు, రెండు వందల నుంచి లక్ష యాభై ఏడు వేలు, రెండు వందల ఒకటి నుంచి రెండు వందల యాభై లక్ష తొంభై ఎనిమిది వేలు, నూట నా నలభై నాలుగు మార్కులు రెండు వందలకి మూడు లక్షల మంది ఈ విధంగా క్వాలిఫై అవ్వటం అయితే జరిగింది. మరి మరి కట్ ఆఫ్ అయితే భారీగా తగ్గినట్టేను. మరి టాప్ ర్యాంకర్ విషయానికి వస్తే దేశిని సూర్యచరణ్ యాభై తొమ్మిది, పొదులుగుల అవినాషు, ఎర్రా సమీర్ కుమారు డెబ్బై ఓబీసీ, వీరు కాక మంచి వి విక్రాంత్ ఇలా రెండు వందల అరవై టాపర్గా రాజస్థాన్ విద్యార్థి. ఈసారి NEET యూజీ పరీక్షలో టాప్ టెన్ ర్యాంకులు ఉత్తరాది విద్యార్థులు సొంతం చేసుకుని వీరిలో తొమ్మిది మంది బాలురు, ఒక బాలికను. రాజస్థాన్కి చెందిన మహేష్ కుమార్ టాపర్గా, మధ్యప్రదేశ్కి చెందిన వీళ్ళైతే వచ్చేసారు. మరి డెబ్బై తొమ్మిది డెబ్బై మూడు మందికి అత్యుత్తమ మార్కులు వచ్చినాయి అంట. మరి ఏడాది NEET మార్కులు సాధన విద్యార్థులు అత్యుత్తమ ప్రదర్శన ఎన్టీఏ వెల్లడించింది. ఏడు వందల ఇరవై మార్కులకి నూట నలభై నూట ఆరు నూ ఆరు వందల ఎనభై ఆరు మార్కులు సాధించిన విద్యార్థులను ప్రకటించింది. ఇందులో డెబ్బై మూడు మంది ఆరు వందల యాభై ఒకటి నుంచి ఆరు వందల ఎనభై ఆరు మధ్య మార్కులు సాధించారు. రాష్ట్రంలో ఆరు వేల ఐదు వందల ఎంబీబీఎస్ సీట్స్ ఉన్నాయమ్మా. ఏపీ రాష్ట్రంలో మొత్తం ఆరు వేల ఐదు వందల ఎంబీబీఎస్ సీట్లు, జాతీయ స్థాయిలో లక్ష పదిహేడు వేల ఎంబీబీఎస్ సీట్లు అందుబాటులో ఉండగా రాష్ట్రంలో పద్దెనిమిది పద్దెనిమిది ప్రభుత్వ పద్దెనిమిది పద్దెనిమిది ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఆరు వేల ఐదు వందల వరకు ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. ప్రభుత్వ మే కాలేజీల్లో పదిహేను శాతం సీట్లను ఆల్ ఇండియా కోటా, మిగిలినవి ఎనభై ఐదు శాతము రాష్ట్ర కోటా ఇస్తారు. అలాగే ప్రైవేటు కాలేజీలో సగం సీటు కన్వీనర్ కోటా, మిగతా మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కన్వీనర్ ఇస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ ఇస్తారంట ఇస్తారు. ఇది భర్తీ చేస్తారు. మరి ఈ గత ఏడాదితో పోలిస్తే NEET ట్వంటీ ట్వంటీ ఆఫర్కు పేపర్ ఎంతో కఠినంగా ఉంది. దీంతో విద్యార్థులు సాధించిన స్కోరు కూడా గణనీయంగా తగ్గింది. ఈ క్రమంలో ర్యాంక్ ఎక్కువ వచ్చిన సీటు వచ్చే అవకాశాలు ఉంటాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో N T R university of health stay merit state merit list విడుదల చేశాక ఈ విషయంలో పూర్తి స్పష్టత వస్తుంది. ఇది స్టూడెంట్స్. మరి ఆల్ మరి ఏపీ తొమ్మిదో తరగతి నుంచి న్యూఢిల్లీ ఎయిమ్స్లో ఎంబీబీఎస్ చదవాలనుకున్న వాడిని అది ఇప్పుడు నెరవేరుతుంది. న్యూఢిల్లీ ఎయిమ్స్లో ఎంబీబీఎస్ చదివి పీజీ అనంతరం కార్డియాలజీ చేసి వైద్య సేవలు అందించడమే నా లక్ష్యం. చిన్నతనం నుంచి తల్లిదండ్రుల ప్రోత్సాహం, Tirumala Tirumala I I T and medical academy అధ్యాపకులు గైడెన్స్తో ర్యాంక్ సాధించారని కార్తీక్ రామ్ తెలిపారు. కిరీటి తండ్రి doctor D S Arun Kumar E N T surgeon, తల్లి గృహిణి. రాజమండ్రి రాజమండ్రిలో వీళ్ళు వీళ్ళంటే రాజమండ్రిలో మంచి ర్యాంక్ వచ్చింది. వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాం. తక్కువ మార్కులు వచ్చిన అంటే నాలుగు వందల పైన మార్కులు వచ్చిన స్టూడెంట్స్కి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఎంబీబీఎస్ సీటు వచ్చే అవకాశం. ఈ రేంజ్లో చెప్పాను కదా ఆల్రెడీ, నాలుగు వందల పైన ఎవరికైతే వస్తాయి ఈ రేంజ్లో వచ్చిన స్టూడెంట్స్కి అందరికీ ఎంబీబీఎస్ సీటు వచ్చే అవకాశము మరి బాగా బాగా ఉంది. నాలుగు వందల పైన మార్కులు వస్తే మీరు సేఫ్ సైడ్ ఉండొచ్చు. ఎంబీబీఎస్ సేఫ్ స్కోర్ ఎంత అంటే నాలుగు వందల పైన మార్కులు. All the best student, thank you, bye. త్వరలో మరి ఎంబీబీఎస్ కౌన్సిలింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. అందరూ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you, bye.